Hallelujah. Good morning, praise Lord అండి. అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో యేసయ్య మాట, ఉదయకాల యేసయ్య మాట వింటున్న మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనము. ఫిలిప్పీ నాలుగో అధ్యాయం ఐదో వచనము ఒకసారి చదువుదాము. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. కాబట్టి మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. ఇది ఈ విషయము మరి అపోస్తులైనటువంటి సందర్భం చూస్తే కనుక అపోస్తులైనటువంటి పౌలు గారు మరి ఫిలిప్పీ సంఘానికి చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మీ సహనము సకల జనులకు తెలియజేయనీయుడి, మరి ప్రభు సమీపముగా నున్నాడు. కాబట్టి ఈ యొక్క సహనము క్రైస్తవ బిడ్డలుగా ఉన్నటువంటి మనకు క్రీస్తు క్రీస్తును వెంబడించే వారికి సహనము అవసరం. కాబట్టి మనం ఏదైనా పొందుకోవాలంటే, ఏదైనా మరి దేవుని నుంచి పొందుకోవాలి, చేసినటువంటి ప్రార్థనలు వెంటనే జవాబు వచ్చేయాలని కాకుండా మరి సహనంతో వెయిట్ చేసినట్లయితే కనుక దేవుడు మన యొక్క జీవితంలో మరి ఆ యొక్క సహనం వెయిట్ చేసినటువంటి కార్యము రెండంతలుగా మరి డబల్గా మన యొక్క జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి ఈ యొక్క సారాంశంగా చూస్తే కనుక దేని గురించి కూడా మనం చింతపడక్కర్లేదు. మనము మనకున్నటువంటి ఇబ్బందుల్లో, మనకున్నటువంటి పరిస్థితుల్లో మరి లేట్ అవుతూ ఉన్నాయి కార్యాలు, మనకు జరగాల్సినటువంటి కార్యాలన్నీ కూడా లేట్ అవుతున్నాయి అంటే లేట్ అవ్వచ్చేమో కానీ అన్నీ కూడా లేటెస్ట్గా జరిగిస్తాడు నా ప్రభు అనేసి. హల్లెలూయా. దేవాది దేవుడు మన యొక్క జీవితంలో లేట్ అవుతుందంటే ఒక శ్రేష్టమైనది ఏదన్నా ఒక పదార్థము తయారు చేయాలంటే లేట్ అవుతుంది కొలిది అది ఎంత క్వాలిటీగా వస్తుందో ఆ విధమైనటువంటి క్వాలిటీ అవుట్పుట్, క్వాలిటీ అయినటువంటి బహుమానము, క్వాలిటీ అయినటువంటి పరిస్థితి నీకు దేవుడు జరిగిస్తాడు. కాబట్టి మరి ఆనాడు మా యోసేపు యొక్క జీవితము, యోబు యొక్క జీవితం చూసుకుంటే కనుక వారి యొక్క జీవితాల్లో కోల్పోయారు. వారికి ఉన్నటువంటి ఉన్నతమైన స్థితి యోబు మరి తిరిగి మరి అన్నీ కోల్పోతూ వచ్చినప్పటికి కూడా విశ్వాసం మాత్రం వదిలిపెట్టలేదు, సహనాన్ని వదిలిపెట్టలేదు. ఆ విధంగా తిరిగి డబల్గా పొందుకున్నాడు. తనకున్నటువంటి ఆస్తి అంతా కూడా డబుల్ అయిపోయింది. యోసేపు యొక్క జీవితం చూస్తే తను ఒక బానిసగా ఇష్మాయేలీయులకు అమ్మబడ్డాడు. మరి ఉన్నతంగా సెపరేట్ అంగీ కుట్టించబడింది తన యొక్క తండ్రి చేత. తన యొక్క తండ్రి ఒక ప్రత్యేకమైనటువంటి కుమారుడిగా చూస్తూ వచ్చాడు, ప్రత్యేకమైనటువంటి పెంపకం పెంచ పెంచబడుతూ వచ్చాడు. కానీ మరి ఈ యొక్క యోసేపు చూస్తే ఒక బానిస అయిపోయేటటువంటి జీవితం వచ్చేసింది. వాళ్ళ అన్నయ్యలు అమ్మేసిన దాన్ని బట్టి వాళ్ళ అన్నయ్యలు ఇష్మాయేలీయులకు వెళ్తున్నప్పుడు అమ్మేశారు. అమ్మేసినప్పుడు తను ఒక బానిసగా వెళ్ళిపోయాడు. కానీ మరి ఒక సామ్రాజ్యానికి, ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా, ఆ యొక్క దేశానికి నాయకుడిగా అయిపోయాడంటే తనకున్నటువంటి సహనం ఎంత గొప్పదండి. ఈరోజు మనం అనుకోవచ్చు, ఈరోజు ప్రార్థన చేసానో నెక్స్ట్ గంటలో అయిపోవాలి మనకి, మనం అలా ఉన్నాం. కానీ దేవుని యొక్క కార్యాలు ఆలస్యం అవ్వచ్చు, కానీ అన్నీ కూడా అద్భుతాలే. ఆలస్యము is equal to అద్భుతం. కాబట్టి అద్భుతంగా నా దేవుడు మీ యొక్క కార్యాలు, మన యొక్క కార్యాలు దేవుడు ఈరోజు జరిగించును గాక. విశ్వసించిన వారందరూ కూడా కలిసి ఈ యొక్క ప్రార్థన చేద్దామండి. ప్రేమగల తండ్రి, గొప్ప దేవందనాలు స్తోత్రాలు చేయించుకున్నాం.
ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా మీ యొక్క వాగ్దానంగా మరి సహనాన్ని వదిలిపెట్టొద్దు. మరి ప్రభా మరి ఏ విధంగా అయితే ఫిలిప్పీ సంఘానికి పౌలు గారు రాస్తూ వచ్చారో ప్రభా, ఈ విధంగా మేము కూడా మా యొక్క సహనాన్ని, మా యొక్క ఉన్నటువంటి ఓపికను ప్రభా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్నీ కూడా పొందుకోవడానికి ప్రభా మాకు సహనము ఓపిక దయచేస్తూ ప్రభా మీరు ఇచ్చినటువంటి మాటలు అన్నీ కూడా జరిగించబోతున్నందుకు వందనాలు. ఆ విధంగా విశ్వాసంతో ప్రార్థించినటువంటి ప్రార్థనలన్నీ కూడా చేయబోతున్నందుకు వందనాలు. ఆనాడు మరి యోసేపు, అబ్రహాము, యోబు ఏ విధంగా అయితే ప్రభా వారికి ఉన్నటువంటి ప్రభా పరిస్థితిని కోల్పోయి తిరిగి డబుల్గా ఆశీర్వదించబడ్డారు, ఆ విధంగా మా బిడ్డలు ఎవరైతే వ్యూవర్స్ వీక్షిస్తున్నారో వారందరికీ కూడా డబుల్ ఆశీర్వాదాలు దయచేయబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. God bless you all. Thank you.